సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు శీర్షికన మనం వింటున్న సినిమా కథ లక్ష్మీ నివాసం మూడవ భాగం. ఇదే ఆఖరి భాగం అండి. క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన చంద్రం ఆఫీసులో ఒక వ్యాపారస్తునితో ముడిసరుకుల గురించి మాట్లాడుతూ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండానే 5,000 అడ్వాన్స్ ఇవ్వమని ఆశాకి చెప్తాడు. ఆనంద్ చంద్రం వ్యాపారం కోసమే పబ్లిసిటీ కోసం ఆశా హెయిర్ ఆయిల్ అనే స్కెచ్ని గీస్తూ అందులో ఆశ అనే బొమ్మగా చిత్రీకరిస్తాడు. అది చూసి ఆశ, నా బొమ్మ లోకం ఏమనుకుంటుంది అని అంటే చంద్రం, లోకం ఏమనుకుంటే మనకేం, ఈ డిజైన్ ప్రెస్కి పంపించండి అని ఆనంద్ను పురమాయిస్తాడు. ప్రెస్ అతను లోపలికి వస్తూ, హెవీ అడ్వాన్స్ ఇవ్వందే మా ప్రొప్రైటర్ ఏ ప్రింటింగు ఒప్పుకోడు సార్, కనీసం 10,000 అయినా ఇవ్వందే కుదరదు అని అంటే చంద్రం, ఇదేంటయ్యా 10,000కి ప్రెస్సే కొనొచ్చు కదా అంటాడు. ఆ ప్రెస్ అతను, అలాగే చేయండి సార్, నేను మీ దగ్గరే పనిచేస్తాను, కావాలంటే మంచి ప్రెస్సు ఒకటి అమ్మకానికి వచ్చింది తీసుకోండి అనంటే చంద్రం సంతోషపడుతూ, వెరీ గుడ్ ఆశ, అతనికి 10,000కి చెక్కు రాసివ్వు అని అంటాడు. ఆశ కంగారు పడుతూ, బాస్ మనం చేసేది హెయిర్ ఆయిల్ వ్యాపారమా లేక ప్రెస్సా అని అడిగితే చంద్రం నవ్వుతూ, రెండూను, ఈ కాలంలో దేనికైనా పబ్లిసిటీ కావాలి, ప్రెస్ మన చేతిలో ఉంటే వీధికో బోర్డు, అరగజానికో పోస్టరు, మనిషికో పేపరు, సిటీ అంతా మన పబ్లిసిటీయే, ఏమంటారు ఆనంద్ గారు అని అడిగితే ఆనంద్ నవ్వుతూ, మీరు ఈ దేశంలో పుట్టాల్సిన వారు కాదు, పుట్టినా ఇక్కడుండాల్సిన వాళ్ళు మాత్రం కాదు అని అంటాడు. చంద్రం thanks అని చెబుతూ, చూడండి మన కంపెనీ ప్రారంభోత్సవం బ్రహ్మాండంగా చేయాలి, మన దేశ పద్ధతిలో కాదు, అమెరికన్ స్టైల్, హాలీవుడ్ రేంజ్లో చేయాలి, అందరూ ఆశ్చర్యపోవాలి, ముఖ్యంగా ఆ మూర్ఖుడు గోపాలం డంబైపోవాలి అని అంటూ అందరితో కలిపి నవ్వుతాడు. సుబ్బయ్య చీపురు కట్టలు తయారు చేసి నెత్తిన పెట్టుకుంటుంటే శారద అడ్డుపడి, అదేంటండి చీపురు కట్టలు నెత్తిన పెట్టుకుంటున్నారు అనంటే, వ్యాపారమే తప్పుతుందా అని అంటాడు. ఇదే వ్యాపారం అండి అని భార్య అడుగుతుంటే, కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళ పాలిట కామధేనువే, పెట్టుబడి లేని వ్యాపారం, పైగా ప్రతి ఇంటికి అవసరమైన వస్తువు అని అంటాడు. మీరు తయారు చేస్తున్నారు కదా చాలు, నేను అమ్ముకొస్తానివ్వండి అంటూ మోపు నెత్తిన పెట్టుకుంటుంది శారద. సరే నీ తెలివితేటలు కూడా చూద్దాం, రూపాయికి 6 కట్టలు, ఒకవేళ 6 అడిగినా ఇచ్చేసేయ్ అని అంటాడు అతను.
శారద ఊరంతా తిరుగుతూ 6 మైళ్ళ నుంచి నడిచి వస్తున్నానని రూపాయికి 10 చీపులు బేరం అడిగిన వారికి 8 చూపుల ధరతో అమ్ముతుంటుంది. ఒక ఆవిడ బేరం చేసి నేలపై రూపాయి విసరడంతో శారద టక్కున రూపాయి తీసుకుని కళ్ళకద్దుకొని ఒకనాడు తను అలాగే చేస్తే పనిమనిషి చేసిన హితబోధ గుర్తుకు తెచ్చుకుని పశ్చాత్తాపడుతుంది. ఆంజనేయస్వామి విగ్రహం ముందు ఒక హుండీ పెట్టి అందులో సంపాదించిన డబ్బు పొదుపు చేస్తూ ఉంటుంది శారద. సుబ్బయ్య రాగి ఆకులు తీసుకొచ్చి విస్తరాకులు తయారు చేస్తాడు. జనపనార తీసుకొచ్చి తాళ్ళు పేనుతాడు. వీటన్నిటినీ శారద అమ్ముకొని వస్తుంది. క్రమక్రమంగా వాళ్ళు స్థిరంగా నిలదొక్కుకోగలుగుతారు. పార్కులో కూర్చుని కల్పనతో గిరి, మీ అన్నయ్య చేసేది బిజినెస్ కాదు, ఉత్త నాటకం అని అంటుంటే కల్పన, అదేమిటి ప్రారంభోత్సవం కూడా చేశాడుగా అని అంటుంది. ఆహా, చేశాడు. ప్రారంభోత్సవానికి 25,000, ఆఫీస్ తెరవక ముందే సెక్రటరీకి బోనసులు, నీ డబ్బు నగలు దోచి ఎవరికో పెడుతున్నాడు అని అంటాడు. పార్ట్నర్గా సంతకం పెట్టకముందే డబ్బంతా తినేశాడు, ఇక పెట్టావంటే నగలు కూడా స్వాహా అని గిరి అంటుంటే కల్పన కోపంగా, నేనేమంత తెలివి తక్కువ దాన్ని కాదు, నా నగలు డబ్బు ఇమ్మని ఇప్పుడే తేల్చుకుంటానంటూ వెళ్తుంది. That's the spirit, go ahead అంటూ రెచ్చగొడతాడు గిరి. ఆఫీస్లో అడుగు పెడుతూ చంద్రం గోపాలంతో, ఏం గోపాలం, ఎలా ఉంది మా ప్రారంభోత్సవం అని అడిగితే, ఓ దివ్యంగా ఉంది, 10,000 ఖర్చు పెట్టారా అని అంటే చంద్రం నవ్వి, ఇదేం కూరగాయల వ్యాపారం అనుకున్నారా, హెయిర్ ఆయిల్ బిజినెస్, 25,000 ఖర్చయింది అని అంటాడు. ఆ సరుకు తయారవ్వకముందే ఇంత ఖర్చా అని గోపాలం అంటుంటే, అదే మోడ్రన్ బిజినెస్ టెక్నిక్, సరుకు మార్కెట్లోకి రాకముందే పేరు అల్లుకుపోవాలి అని అంటాడు చంద్రం. ఈ రోజుల్లో వ్యాపారానికి పబ్లిసిటీయే ప్రాణం. సరుకు తయారీకి 1 లక్ష, ప్రకటనలకు 3 లక్షలు అని ఆశ ఆనంద్ అంటారు. ఏమిటో 6 అడుగుల దుకాణానికి 60 అడుగుల బోర్డులా ఉంది అని గోపాలం విచారంగా అంటాడు. ఇక నుంచి ప్రతి షాప్ ముందు 60 గజాల క్యూ లైన్లుంటాయి చూడండి అని చంద్రం, ఈ హెయిర్ ఆయిల్కి ఉండే డిమాండు ఇక దేనికి ఉండదు అని ఆశ, ఆర్డర్లు బుక్ చేయడానికే అర డజన్ మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అని ఆనంద్ గొప్పలు చెప్తారు. గోపాలం, బాగుంది, యజమానికి తగ్గ వంతగాళ్లే బాబూ, మనలో మనమాట, వీళ్ళిద్దరూ తోడు దొంగల్లా ఉన్నారు, కొంచెం జాగ్రత్త అని హెచ్చరించబోతే విసుక్కుంటాడు చంద్రం. చాలే, నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళు అని అంటాడు కోపంగా. గోపాలం తడబడుతూ, చిత్తం, నాన్నగారు బాధ్యత అంతా నా నెత్తినే వేశారు. మన లక్ష్మీ నివాసం అమ్మితే గాని అప్పులు తీరవు. ఎవరో హోటల్ వాళ్ళు కొనుక్కుంటామంటున్నారు అని అంటాడు. మంచిది, అమ్మి పారేయ్, దరిద్రపు కొంప, శని విరగడవుతుంది అని చంద్రం అంటుంటే కల్పన కోపంగా అరుస్తూ ఆశను చూస్తూ, ఈ దెయ్యం ఇక్కడుండగా అది జరుగుతుందా అని అంటుంది. చంద్రం కోపంగా, కల్పన ఆమె ఎవరనుకున్నావు అని అరుస్తుంటే, తెలుస్తూనే ఉంది, నీ కళ్ళు కప్పి నిన్ను ఆడించే కామినీ పిశాచి, ఈ డెవిల్ నిన్ను సర్వనాశనం చేస్తుంది అని అంటుంటే షటప్ అంటాడు చంద్రం. ఏం జరిగిందమ్మా అని గోపాలం అడిగితే, ఏం జరిగిందా, నా నెక్లెస్ వేసుకొని ఊరేగుతోంది అని అంటుంది. ఆశ నెక్లెస్ తీసి చంద్రం చేతిలో పెడుతుంది. నా 25,000 నగలిస్తే నేను వెళ్ళిపోతాను అంటుంది కల్పన నిరసనగా. ఇప్పుడు లేవు, వ్యాపారంలో పెట్టాను అంటాడు చంద్రం. ఎవరిని అడిగి పెట్టావు? నాతో చెప్పకుండా, నా సంతకం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి వీల్లేదు. వెంటనే నా డబ్బు నాకు కావాలి అని ఆమె అంటే, ఇప్పటికిప్పుడు వీలు కాదు, 6 నెలల తర్వాత రా, వడ్డీతో సహా ఇస్తాను అంటాడతను. అదంతా కుదరదు, ఇప్పుడే కావాలి అని కల్పన గట్టిగా చెబుతుంది. గోపాలం కూడా ఇచ్చేయడమే మంచిదంటాడు. ఉంటే కదా ఇవ్వటానికి, బ్యాంకులో 75 రూపాయలే ఉన్నాయి అని చంద్రం విచారంగా అంటాడు. గోపాలం నిర్ఘాంతపోతూ, ఆ మొదలు పెట్టకముందే 3 సున్నాలు అయిపోయాయా, బాగానే ఉంది, ఇక సరుకు మార్కెట్లోకి వచ్చినట్లే అని అంటాడు. అది రావడం పోవడం ఎవరికి కావాలి, ముందు నా డబ్బు నాకు కావాలి అని అంటుంది కల్పన. నువ్వు అసలు చెల్లెలివేనా, నీకు అన్నకంటే డబ్బే ప్రధానమా అని అడిగితే కల్పన, అవును నాకు డబ్బే ప్రధానం, పౌరుషం ఉంటే పారేయ్ అని అంటుంది. చంద్రం పౌరుషంతో, పారేస్తాను సెక్రటరీ, నువ్వు వెంటనే వెళ్ళి నా కారు వ్యాను అన్నీ అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి ఈ సైతాన్ మొహం మీద కొట్టు అని అంటాడు. ఎస్ బాస్ అంటుంది ఆశ. గిరి ఆఫీస్ బయట ఎదురు చూస్తూ కల్పన రాగానే వెల్ డన్ కల్పన అని అంటాడు. ఆనంద్ అతన్ని అనుమానంగా చూస్తూ వాళ్ళనే ఫాలో అవుతాడు. కల్పన లగేజ్ సర్దుతూ, ఏమిటి గిరి హోటల్లో దింపావు, రేపేదైనా మంచి ఇల్లు చూడు అని అంటుంది ఆనందంగా. నిన్నెక్కడ దింపాలో నాకు బాగా తెలుసు, తెల్లవారేసరికి నీకే అర్థమవుతుంది కదా, గతమంతా మర్చిపో అని అంటాడు గిరి నవ్వుతూ. నీ నిజాయితీ నాకెంతో నచ్చింది, పెళ్ళయ్యే వరకు దగ్గరికి రావద్దన్నాను, నువ్వెంతో నిగ్రహంగా ఉన్నావు అని అంటుంది. ఒక్కసారి నీ నమ్మకం పోగొట్టుకుంటే ఇక జీవితంలో అంతా పోగొట్టుకున్నట్లే అని అంటాడు గిరి. ఇవిగో డబ్బు నగలు జాగ్రత్త అని బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి చూపిస్తుంటే కాఫీ తీసుకొచ్చిన బట్లర్ వేషంలో ఉన్న ఆనంద్ ఆశ్చర్యపోతాడు.
గిరి నవ్వుతూ, నిన్ను ముట్టుకోగలిగినప్పుడే నీ డబ్బులు కూడా ముట్టుకుంటాను అని అంటాడు అతిశయంగా. ఆమె అల్మరాలో డబ్బు పెట్టి బాత్రూంకి వెళ్తుంది. బట్లర్ కాఫీ ఇచ్చి వెళ్ళగానే గిరి ఒక కప్పులో ఏదో టాబ్లెట్ కలుపుతాడు. ఆమె రాగానే కాఫీ అందిస్తాడు. ఆమె కాఫీ తాగుతుంటే అతను ఉత్తరం రాస్తుంటాడు. ఆమె అలాగే నిద్రపోతుంది. వెంటనే ఉత్తరం అక్కడ పెట్టి డబ్బు నగలున్న బ్రీఫ్ కేస్ పట్టుకుని పారిపోతుండగా బట్లర్ వేషంలో ఉన్న ఆనంద్ అతన్ని వెంటాడి అతనితో పోరాడి చిత్తుగా కొట్టి ఆ డబ్బును తీసుకుంటాడు. నిద్ర లేవగానే కల్పన ఆ ఉత్తరం చదువుతుంది. అందులో అతను, కల్పన, నేనెప్పుడూ నిన్ను ప్రేమించలేదు. నీ డబ్బు కోసమే నీ చుట్టూ తిరిగాను. నాకు ఇదివరకే పెళ్ళైంది. భార్యాబిడ్డల పోషణకే నేను నిన్ను ప్రేమించినట్టు నటించాను. డబ్బు దొరికింది. నాకిక నీతో పని లేదు. సెలవు అని రాసుంటాడు. ఆమె ఆ ఉత్తరం చూసి శిలాప్రతిమలా ఉండిపోతుంది. ఒకనాడు తండ్రి చెప్పిన మంచి మాటలు గుర్తుకు వస్తాయి. ఆమె పశ్చాత్తాపడుతూ చచ్చిపోవాలని హోటల్ పై అంతస్తు నుంచి దూకడానికి ప్రయత్నిస్తుండగా అప్పుడే బట్లర్ వచ్చి రక్షిస్తాడు. ఆమె ఏడుస్తూ, ఎవరు నువ్వు, నన్నెందుకు కాపాడావు అని అడుగుతుంది. ఎవరా, చచ్చుబొమ్మల చిత్రకారుణ్ణి. జీవకళతో నువ్వు కలకల్లాడుతున్నప్పుడు నీ బొమ్మ వేస్తానంటే చచ్చుబొమ్మలు అన్నావు. నీ ముచ్చట తీర్చడానికి నీ చచ్చుబొమ్మలు వేశాను. అన్నీ చూసి ఎలా చావాలనుకున్నావో నిర్ణయించుకో అంటూ రైలు కింద పడితే, ఏటిలో పడితే, ఉరి వేసుకుంటే, విషం తాగితే, నిప్పంటించుకుంటే మనిషి శవం ఎలా అయిపోతుందో బొమ్మలు చూపిస్తాడు. నిండు జీవితం గడిపి పసుపు కుంకాలతో తన భర్త చేతుల్లో కళ్ళు మూస్తే కలకలలాడుతూ ఇలా కలకాలం ఉంటుంది అంటూ పుణ్యస్త్రీ సహజ మరణం ఎలా ఉంటుందో బొమ్మలో చూపిస్తాడు. ఆ బొమ్మలు చూడలేక కళ్ళు మూసుకుంటుంది కల్పన. ఇప్పుడు చెప్పు, ఎలా చావదలుచుకున్నావు అని ఆనంద్ అంటే ఆమె పుణ్యస్త్రీ సహజ మరణం పొందిన బొమ్మను చూపిస్తుంది. ఆనంద్ సంతోషంగా, అది మరణం కాదు, అమరత్వం. దేవుడిచ్చిన ఆయుష్ను ఆనందంగా గడుపు, రా వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని తన ఇంటికి తీసుకెళ్తాడు. ఒక చిన్న గుడిసెలాంటి ఇంటికి తీసుకెళ్లి ఇదే మనిల్లు అంటాడు ఆనంద్. కల్పన ఆశ్చర్యపోతూ, ఇది ఇల్లా అనంటే, కాదు, కాపురం ఉండగలిగితే వాళ్ళకిది స్వర్గం, ఉండలేని వాళ్ళకిది వట్టి గొడ్లపాక. ఇక్కడున్నంతకాలం నువ్వేమనుకుంటే అదే అవుతుంది అని అంటాడు ఆనంద్. పందికొక్కును చూసి కెవ్వున అరుస్తూ ఆమె అతన్ని కౌగిలించుకుంటుంది. అతడు నవ్వి, ఇక్కడిదంతా మామూలే అంటూ ముందు ఇల్లు శుభ్రం చెయ్యి అని పరక చేతిలో పెడతాడు. ఆమె అయోమయంగా చూస్తూ, నాకు చేత కాదు, పని మనిషిని పెట్టుకుందాం అంటుంది.
ఆనంద్ నవ్వుతూ, ఓ దివ్యమైన ఆలోచన, ఆ పని మనిషికి రోజుకి 2 పూటల అన్నం పెడుతూ నెలకు 25 రూపాయలు ఇవ్వాలి, నీ దగ్గరుందిగా ఇచ్చేయి అంటాడు. ఆమె ఏడుస్తుంటే ఆనంద్, ఎందుకు ఏడుస్తావు, పని మనిషిని పెట్టుకోవడానికి డబ్బు లేదు, మన పని మనం చేసుకోవటానికి నామోషి అని అంటాడు. ఆమె అమాయకంగా చూస్తూ, నీ దగ్గర కూడా డబ్బు లేదా, అయితే ఇప్పుడు ఎట్లా, ఆకలి మండిపోతుంది అంటుంది. ఓపికంటే వంట చేసుకోవచ్చు, కావాల్సిన సామాన్లన్నీ సిద్ధంగా ఉన్నాయి అని అంటాడు. ఆమె మళ్ళీ ఏడుస్తూ, నాకు వంట రాదు అని అంటుంది. ఆనంద్, ప్రతిదానికి ఏడుపు మాత్రం బాగా నేర్చుకున్నావు అని అంటుంటే, మరేం చేయమంటారు, నాకే కాదు మా అమ్మకు కూడా వంట రాదు అంటుంది. ఆడపిల్ల అన్నీ స్వయంగా నేర్చుకోవాలి. చూడు, స్త్రీకి పుట్టిల్లు ఎలిమెంటరీ స్కూల్ లాంటిది, అత్తారిల్లు హై స్కూలు, బిడ్డల ఇల్లు కాలేజీ. ఈ మూడింటిలోనూ పాస్ అయితే ఉత్తమ ఇల్లాలు అని డిగ్రీ వస్తుంది. నీకు ఆ డిగ్రీ కావాలనే ఆశ ఉంటే మొట్టమొదటి పాఠం మొదలుపెట్టు. నాకు తెలిసింది నేను నేర్పిస్తాను. లక్షణంగా వంట చేసి నువ్వింత తిని నాకింత పెట్టు ఏం అని అంటాడు ఆనంద్. అన్నం తీసుకొస్తున్న భార్యను చూసి, అదేంటే కాలు కుంటుతున్నావు అని అడుగుతాడు సుబ్బయ్య. ఆ నడిచి నడిచి కాళ్ళు బొబ్బలెక్కాయిలేండి అని అంటుంది శారద. ఇంత డబ్బు సంపాదిస్తున్నావు కదా, 2 రూపాయలు పారేసి ఒక చెప్పుల జత కొనుక్కోకూడదు అనే సుబ్బయ్య అంటుంటే ఆమె, వద్దులేండి, పారేసిన డబ్బులు చాలు, చెప్పుల కోసం దుబారా చేసే తలబెరుస్తనం ఏనాడో పోయింది. ఏ గుడ్డ కట్టినా ఏ చెప్పు తొడిగినా ఈ శరీరం ఏదో ఒకనాడు విరిగిపోయే మట్టి బొమ్మేగా అని అంటుంది. అబ్బో అబ్బో, ఇంతలోనే అంత వైరాగ్యమేమిటే అని అంటాడు సుబ్బయ్య ఆశ్చర్యంగా. అవునండి, ఒళ్ళు పై తెలియని రోజుల్లో మహారాణిలాగా చెలాయించాను. ఇప్పుడున్న ఈ సుఖం కానీ మనశ్శాంతి కానీ ఆనాడు లేవు. పేదరికమే పెద్ద గురువు అని అంటుంది ఆమె. కోట్లకు విలువైన మాట అన్నావు. ఉన్న రోజుల్లో ఒక్క పూటైనా నీ చేతి వంట తిన్నానా? ఇప్పుడు చూడు, ముప్పావు సేరు అన్నం ముక్కులాగా తింటున్నాను అని అంటారు సుబ్బయ్య. చాలేండి, ఏం మహా తింటున్నారు గాని అని దిష్టి తీసి, పావుసేరు బియ్యం మీరు నేను తినగా ఇంకొకరికి మిగులుతోంది అంతేగా అని అంటుంది. మిగల్నివే, అలా మిగిల్చే చేయే చల్లని చెయ్యి అని అంటాడు సుబ్బయ్య. ఏమిటో, నాదే చల్లని చెయ్యి అయితే మన సంసారం ఈ గతికొచ్చేదే కాదు. పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో అని ఆమె కంటతడి పెడుతుంది. సుబ్బయ్య ఆమెను ఓదారుస్తూ, వాళ్ళకేమే గడుసు వాళ్ళు, వాళ్ళు ఎలాగైనా బతికేస్తారు. శారదా, నీది కన్న మమకారమే గాని వాళ్ళు నిన్నెప్పుడో మర్చిపోయి ఉంటారు అని అతను అంటుండగా ఆమె, ఆ తప్పు వాళ్ళది కాదండి నాది అని అంటుంది. బుట్టలో ఉన్న తెల్ల రాళ్ళను చూసి, ఏవండి, ఏంటివి అని ఆమె అడిగితే సుబ్బయ్య, ముగ్గురాళ్ళే పొడి చేస్తే రూపాయికి 6 సేర్లు అమ్మచ్చు అని అంటాడు. ఆమె అబ్బురపడుతూ, ఇంతకీ మీకు ఈ వ్యాపారం చేసే విద్య ఎక్కడ నేర్చుకున్నారు అని అడిగితే సుబ్బయ్య నవ్వుతూ, అదో పెద్ద కథలే అని అంటాడు. ఆనంద్ మెల్లగా కల్పనకు అన్నం వండటం నేర్పిస్తాడు. కూరగాయలు తరుగుతూ వేలు కోసుకుంటుంది కల్పన. ఆనంద్ ఆమె చేతికి కట్టుకట్టి చేయి కోసుకోకపోతే వంట రాదని చెప్తాడు. ఉల్లిపాయలు పొట్టు తీస్తూ కళ్ళు మంటలని ఏడుస్తుంది. అన్నం ఉడికిందని ఉట్టి చేత్తోనే ముట్టుకుని చేయి కాల్చుకుంటుంది. అన్నమంతా నేలపాలవుతుంది. ఆమె బాధపడుతూ రేపటి నుండి బాగా వంట చేస్తానని చెబుతుంది. నాట్యమండలిలో రాజు నెత్తిన గుడ్డేసుకుని ఏడుస్తూ, ఏమిటి అప్పులోళ్ళు ఉన్న సామానంతా పట్టుకెళ్లారా? రూపాయి కూడా మిగల్లేదా? నటరాజా నటరాజా అని నా ప్రాణాలు తీసావు కదయ్యా కవిరాజా అని అంటాడు. ఒక సోడా అప్పు తీసుకురారా అని అసిస్టెంట్ని అడిగితే వాడు ఇవ్వడండి అని అంటాడు అసిస్టెంటు. 25,000 పెట్టుబడి పెట్టిన వాడికి 10 పైసలు అప్పు ఇవ్వడానికే అని అంటుంటే సోమయ్య వచ్చి తిట్టి వెళ్ళిపోతాడు. కవిరాజు అసిస్టెంట్ కూడా తక్కిన సామాన్ తీసుకుని వెళ్ళిపోతారు. రాజు వైరాగ్యంగా చేతిలో డబ్బు లేకపోతే అందరూ వెళ్ళిపోతారా అంటూ చేసిన తప్పులన్నీ గుర్తు చేసుకుంటూ తన గురించి తనే తనే పద్యం పాడుకుంటూ పశ్చాత్తాపంతో కొట్టుకుంటాడు. ఆఫీసులో చంద్రం విచారంగా, ఆశ పోయింది, అంతా పోయింది, అడ్వాన్సులు తీసుకున్న వ్యాపారస్తులంతా మోసగాలే, ఆ విజిటింగ్ కార్డులన్నీ అబద్ధం, ఆస్తి, కారు, వ్యాను అన్నీ పోయాయి అని అంటాడు బాధగా. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు అని అంటుంది ఆశ. తెలిస్తే నాతో ఎందుకు చెప్పలేదు అని అతను అంటుంటే, మాట్లాడితే బీకామ్ ఆనర్స్ అని గొప్పలు చెప్పేవారుగా, అనుభవించండి అని అంటుంది. ఆశ ఇప్పుడేం చేద్దాం చెప్పు అని అతను అంటుంటే, మీరేమైనా చేసుకోండి, నా జీతం నాకు పడేస్తే నేను ఊరెళ్ళిపోతాను, నాకు పెళ్లి కుదిరింది అని అంటుంది. మీలాంటి డబ్బు లేని బికారిని కట్టుకునే కర్మ నాకు పట్టలేదు అని అంటుందామె. చంద్రం కోపంతో ఊగిపోతూ, ఆశా నేను నిన్ను ప్రేమించాను కదా, ఎంత మోసం చేశావ్ అని ఆవేశపడతాడు. ఆమె వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన రాజు, అన్నయ్య నేను మొన్నే దివాలా తీశాను, నువ్వు ఇవాళ దివాలా తీసావన్నమాట అని అంటాడు. మరేం చేద్దాంరా, ఇక ఈ ఊళ్ళో తలెత్తుకు తిరగలేమే అని అంటాడు. ఇద్దరు కలిసి లక్ష్మీ నివాసంకి వెళ్తే అక్కడ గూర్ఖా రానియడు.
ఆనంద్ ఆధ్వర్యంలో కల్పన అన్ని పనులు చక్కగా నేర్చుకుంటుంది. ఆనంద్ సంతోషిస్తూ, కల్పన, ఈ ఇంటిని నువ్వు కోవెల చేశావు అనంటే ఆమె, ఇల్లంటే తలుపులు గోడలు కావు, మనుషులు మమతలు అని ఇప్పుడే తెలుసుకున్నాను అని అంటుంది. కోవెల సరే, మరి దేవత ఎక్కడా అని ఆనంద్ అడిగితే, నన్ను మనిషిని చేసిన మీరే ఆ దేవతా రూపం అని అంటుంది ఆనందంగా. దేవుడి ముందు హుండీలో డబ్బులు వేస్తూ శారద, తండ్రి ఆంజనేయ, ఇవాల్టితో 100 రూపాయలు చేశాను, ఈ 100 రూపాయలు 1000 రూపాయలు అయ్యేట్టు దీవించు స్వామి అని కోరుకుంటుంది. అక్కడున్న ఆడవాళ్ళంతా వాళ్ళ మొగుళ్ళ గూర్చి, వాళ్లకున్న తాగుబోతు వ్యసనం గూర్చి సుబ్బయ్య దగ్గర మొరపెట్టుకుంటారు. సుబ్బయ్య అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి ఆ డబ్బును పంచిపెట్టి ఆడవాళ్ళందరికీ ప్లాస్టిక్ బుట్టలు నేర్పించమని శారదని పురమాయిస్తాడు. మగవాళ్ళందరికీ బొమ్మలు చేయడం నేర్పిస్తానంటాడు. గోపాలం దగ్గరికి వచ్చిన అన్నదమ్ములు, మీరే మమ్మల్ని ఆదుకోవాలి సార్ అని అంటారు. గోపాలం వాళ్ళ వేషం చూసి, ఎవరు మీరు అని అడిగితే, మేము షావుకారు సుబ్బయ్య గారు అబ్బాయిలం అని అంటారు చంద్రం, రాజు. ఓహో, సుబ్బయ్య గారి కొడుకులా అనంటూ కాళ్ళు టీపాయ్ మీద చాపి విలాసంగా నవ్వుతాడు గోపాలం. చంద్రానికి ఒకప్పుడు తను చేసిన తప్పు గుర్తుకు వస్తుంది. డబ్బు సాయం కావాలని అడుగుతారు అన్నదమ్ములు. గోపాలం వాళ్ళని చూస్తూ, కన్న తండ్రినే కాలదన్నిన వాళ్ళకి డబ్బు కావాలా, గెటౌట్ అంటూ వెళ్ళగొడతాడు. పార్కులో కనిపించిన స్నేహితుల్ని చూసి ఒరే అని పిలిస్తే వాళ్ళు ఎవడ్రా నువ్వు అంటారు. నేన్రా చంద్రాన్ని, మీకోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను, ఇప్పుడు నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఒక్క 100 రూపాయలు అప్పియండ్రా అని అంటే, నీ గొప్ప కోసం నువ్వు ఖర్చు చేశావు, మా కోసం పెట్టావా ఏంటి, ఎవరో ఆడపిల్ల తగలగానే మమ్మల్ని వదిలేశావు అని అంటుంటే చంద్రం కోపంతో వాళ్లతో గొడవ పడతాడు. సుబ్బయ్య దంపతులు కుటీర పరిశ్రమలు మొదలుపెట్టి 10 మందికి జీవనోపాధి కలిగిస్తూ డబ్బు సంపాదిస్తారు. పార్కులో ఎవరో పడేసిన అన్నాన్ని ఇద్దరు అన్నదమ్ములు తింటూ గతంలో తాము చేసిన తప్పులకు పశ్చాత్తాపడతారు. రాజు సోమయ్య దగ్గరికి వచ్చి కాళ్ళ వేళ్ళ పడి సోడాలు అమ్ముకొస్తానని సోడా బండి పెడతాడు. సోమయ్యకు ట్యాక్సీ వ్యాపారం కూడా ఉందని తెలిసి చంద్రానికి ట్యాక్సీ డ్రైవర్గా ఉద్యోగం ఇప్పిస్తాడు. ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఆనంద్ ఆశ కలిసి వెళ్తూ, ఎక్సలెంట్, మనం వేసిన ప్లాను బాగా వర్కౌట్ అయింది, అయినా ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని మాట్లాడుకుంటుంటే చంద్రం విని వాళ్లను ఫాలో చేస్తాడు. ఆశను ఇంటికి తీసుకొచ్చిన ఆనంద్ను చూసి కోపంతో ఊగిపోతూ కల్పన ఆమెతో గొడవ పడుతుంది. అక్కడ మా అన్నయ్యను సర్వనాశనం చేసి ఇక్కడ ఈయన్ని కూడా తగులుకున్నావా?
రాక్షసి అని ఆవేశంగా అంటుంటే, షటప్, నువ్వా? నువ్వు ఆ గిరితో తైతక్కలాడటం నేను చూడలేదనుకుంటున్నావా అని ఆశ అంటుంది. ఇద్దరు గొడవ పడుతుంటే ఆనంద్ విడదీస్తాడు. చంద్రం కోపంగా ఆనంద్ని చంపటానికి వాళ్ళింటికి వెళ్ళి అక్కడ కల్పన ఉండటంతో ఆశ్చర్యపోతాడు. కల్పన తన కథ అంతా చెప్తుంది. కానీ ఆనంద్ ఆశ ఇద్దరూ తోడు దొంగలని అంటాడు చంద్రం ఆవేశంగా. ఇంతలో ఆనంద్ వచ్చి కల్పనను పంపను అంటే ఇద్దరూ ఘర్షణ పడతారు. చంద్రం ఆనంద్ను కొట్టి కల్పనను తీసుకెళ్లి రాజుకు అప్పగించి ఇద్దరు కలిసి ఆశను వెంబడిస్తూ వాళ్ళింటికి వెళ్తారు. కారు సరాసరి లక్ష్మీ నివాసంకి వెళ్తుంది. అక్కడ ఉన్న గోపాలాన్ని చూసి ఆశ్చర్యపడతాడు. గోపాలం మోసం చేశాడని ఆశ ఆనంద్ గోపాలం పిల్లలని తెలిసి ఆవేశంగా చంద్రం అతన్ని చంపాలని కత్తి పైకెత్తగానే శారద చంద్రాన్ని ఎడాపెడా చెంపదెబ్బలు కొట్టి నాలుగు డబ్బులు చేతికి రాగానే తల్లిదండ్రులను మరిచి నీకింకా మేం గుర్తున్నామా అని అంటుంది. నాలుగు డబ్బులు చేతికి రాగానే తల్లిదండ్రులనే కాలదన్నావు, నీకింకా మేం గుర్తున్నామా అని అంటుంది. సుబ్బయ్య ఇదంతా చూస్తూ, శభాష్, ఇంతకాలానికి తల్లి చేయాల్సిన పని చేశావు శారద, ఈ శుభ సమయం కోసమే నేను ఇంత నాటకం ఆడాల్సి వచ్చింది అని అంటాడు. చూడండిరా, మన కోసమే ఆయన ఇంత కష్టపడ్డాడు. అష్టైశ్వర్యాలుండి కూడా బికారుల్లా బతికాం. మనకు బుద్ధి చెప్పటానికే ఆయన ఇదంతా చేశాడు అని అంటుంది శారద. అందరూ ఆశ్చర్యపోతూ నాటకమా అని ఆనందపడతారు. సుబ్బయ్య, అవును, ఈ నాటకానికి సూత్రధారి గోపాలం, పాత్రధారులు అతని బిడ్డలు ఆనంద్, ఆశ. వాళ్ళు లేకపోతే మీ బ్రతుకులు గట్టెక్కేవే కావు. చంద్రం, ఈ వయసులో నీలాంటి వాళ్ళు ఆడపిల్ల కనబడగానే అన్నీ మర్చిపోతారు. అందుకే నిన్ను రక్షించడానికి గోపాలం తన పిల్లను పంపాడు. ఆమె సమర్థురాలు గనుక నిన్ను నీ ఆస్తిని రక్షించింది. ఆమెకు తగ్గ అన్నయ్య కనుక ఆనంద్ కల్పనను కంటికి రెప్పలా కాపాడాడు. గిరి చేతిలో పడకుండా ఆ సొమ్మును జాగ్రత్త చేశాడు. మీరు ముగ్గురు కళ్ళు తెరిచారు కాబట్టే ఆ ముగ్గురు మన ఆస్తి మనకిస్తున్నారు అని అంటాడు సుబ్బయ్య. ఆనంద్ ఆశ చంద్రానికి కల్పనకి క్షమాపణ చెబుతూ వాళ్ళని కాపాడటం కోసమే కొంచెం కటువుగా ప్రవర్తించామని అంటారు. గోపాలం సూట్ కేసు ఇవ్వబోతే ముగ్గురు వద్దంటారు. మాకు కావాల్సింది డబ్బు కాదు, డబ్బు కన్నా విలువైనదేదో తెలుసుకున్నాం అని అంటారు. ముగ్గురు పిల్లలు క్షమించమని సుబ్బయ్య దంపతులను గోపాలంను అడుగుతారు. కానీ రాజును క్షమించమని సుబ్బయ్య దంపతులు కనకదుర్గను తీసుకొచ్చి ఈ అమ్మాయికి నువ్వెంత అపకారం చేశావో చూడు అని తిడతారు. రాజు పశ్చాత్తాపంతో కనకాన్ని క్షమించమని అడిగి బిడ్డను చేతిలోకి తీసుకుంటాడు. తొలిచూరు బిడ్డ ఆడపిల్ల సాక్షాత్తు లక్ష్మి మళ్ళీ లక్ష్మీ నివాసానికి వచ్చిందని అందరూ ఆనందంగా ఒక్కటవుతారు. చంద్రం ఆశ, ఆనంద్ కల్పన, రాజు కనకం జంటలుగా దేవుడిని పూజిస్తారు.
ఇంతటితో కథ అయిపోయిందండి. మీకు గనక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా ఈ సినిమాని మీకు వీలైనప్పుడు మీ కుటుంబంతో కలిసి చూడండి. ఎన్నో జీవిత సత్యాల్ని ఈ సినిమా మనకు నేర్పిస్తుంది. మరి కథ నచ్చితే మీరు లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.